వరవీణా మృదుపాణి వనరుహలోచన రాణి వరదా ప్రియ రంగనాయకి వాంఛిత ఫలదాయక.
బాబ్బా అబ్బో, అర్ధరాత్రి మధ్యలో తెరవేమిటే?
మధ్యలో తెరవేమిటండి, రాను రాను మీకు మతిపోతోంది. ది హార్ని వాద్యం.
ఏదో ఒకటే ప్రాణం తీయడానికి.
మద్రాస్ మ్యూజిక్ అకాడమీ హాల్లో నేను కచేరీ చేస్తున్నట్టు కలొచ్చిందండి. లేచి హార్మోని అనుకున్నాను.
పగలల్లా నీ విచిత్ర గాత్రంతో నన్ను క్షతగాత్రులు చేస్తున్నావు. ఇప్పుడు రాత్రులు కలలు తెచ్చుకుని మరీ నన్ను కలవరపెట్టకే.
వరవీణ
పైనుంచి ఆ మ్యాడ్లు శాడ్లు వచ్చారంటే రేపు ఆఫీసులో అందరికీ చెప్తారు.
ఒరే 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 ఆగరా.
వచ్చారు
చూసావా, పిల్లులు ఏడుస్తున్నాయి అన్నావు, ఆవిడ పాడుతున్నారా?
ఒరే మ్యాడ్, నువ్వు మాత్రం ఆ సౌండ్ నక్కల ఊళ్ళల్లా.
అంతకుముందు నువ్వు మాత్రం కుక్కలు మరుగుతున్నాయి ఎలా?
బాబు.
సార్
మీ గదిలోకి వెళ్ళి తలుపేసుకుని తీరుబడిగా పోట్లాడుకోండి. నా ముందే మావిని తిట్టకండి, బాగుండదు.
Sorry sir.
Sudden గా నిద్రలో లేచి ఉలిక్కిపడి నిర్ఘాంతపోతే వీడే కిందకెళ్ళి ఆ సౌండ్ అయితే కనుక్కొద్దాం అండి. వస్తామండి.
వీళ్ళకి పైభాగం అద్దెకివ్వడం నా చావుకొచ్చింది.
తీసుకోండి.
ఎందుకు?
అందుకు సారీ చెప్పమంటే చెప్పేస్తాను.
వింజా,
నువ్వా? ఏమిటే?
ఒక గొడుగులో ఐదుగురు తడవకుండా ఎలా వెళ్ళగలరో నీకు తెలిసే?
ఏమిటిది?
ఒక గొడుగులో ఐదుగురు తడవకుండా ఎలా వెళ్ళగలరు?
ఇప్పుడు టైం ఎంత?
మూడు.
మూడింటికి ఈ ప్రశ్న అడగడానికి నన్ను నిద్ర లేపావా?
అవును.
నా తల్లే మొహం చూడు, నీకేమైనా పిచ్చి కింద పేడకలొచ్చిందా? పడకే.
జవాబు మీకు తడితే నా ఆఫీస్ ఫోన్ నెంబర్ ఇచ్చాను కదా, ఫోన్ చేయండి. I think you will win over and I wish it also.
Hello, Airavatam here.
Kamadhenu here.
ఎవరు? కామధేనువా? ఏం ఆటలుగా ఉందేమయ్యా నీకు? నేను ఐరావతాన్నంటే నువ్వు కామధేను అంటావేంటి?
కాదు, కామధేను గ్రైండర్ కంపెనీ.
ఏమిటి కామధేను గ్రైండర్ కంపెనీయా?
నమస్కారం సార్.
<laughs> నమస్కారం నమస్కారం. ఏమిటి చెప్పండి.
మీరు వంటలు చాలా బాగా చేస్తారని తెలిసింది. మీ ఫోటో ఒకటి పంపిస్తే మా గ్రైండర్ కంపెనీ పబ్లిసిటీలో వాడుకుంటాం.
నేను ఇంట్లో వంట చేస్తానని నీతో చెప్పిన సొంట ఎవడు? ఎవరు?
మీ ఏరియా ముస్టాడు.
ఎవరు? మా ఏరియా ముష్టివాడా? వాడి మాటలు నమ్మి మీ గ్రైండర్ కంపెనీ పబ్లిసిటీలో నా ఫోటో వేసుకుంటావా? ఇలా నాతో మాట్లాడడానికి ఎన్ని గుండెలు రానికి రాస్కేల్. ఓసారి వచ్చి కనిపించు, నిన్ను రోడ్లో వేసి రూపుతా గ్రైండర్ వేధవా. హలో హలో, ప్రతి వెధవకి ఇది ఆట అయిపోయింది. ఎరా బుద్ధి లేదా మళ్ళీ చేశావు?
మధుగారు ఉన్నారండి?
ఎవరు? ఎవరమ్మా?
మధుగారండి.
మధునా? ఎవరు లేడీస్ why?
Hello
hello, నేను కీర్తనని.
good morning.
Good morning. Phone ఎత్తగానే తిట్టాడు ఎవరైనా?
ఆయన కొంచెం స్క్రూ లూజ్ మనుషులండి.
ఎవరి గురించి?
అబే మన సద్గుణరావు గురించి.
అయితే కరెక్టే.
మీ ప్రశ్నకి సమాధానం తెలిసింది. గొడుగు కింద తడవకుండా ఐదుగురు ఎలా వెళ్ళగలరు అన్నారు కదూ? వర్షం లేనప్పుడు వెళ్ళగలరు, అవునా?
Perfectly, your genius. సాయంత్రం మనం అప్సరా హోటల్లో కలుస్తున్నాం. బాయ్.
ఎవరై?
Friend sir.
Man eating tiger ని చూపిస్తానని చెప్పి ఇలా కాగితాలు చించారేమిటి?
చూస్తుండండి, ఇదేమిటి?
Tiger.
Now you will see a man eating tiger. Abracadabra, abracadabra.
ఆ కాగితాలు తింటున్నారేమిటి? మ్యాన్ ఈటింగ్ టైగర్ ఏది?
ఇదే ఇప్పుడు మీరు అ మ్యాన్ ఈటింగ్ టైగర్ చూశారు.
అదా, చచ్చ, ఫూల్ అయిపోయాను.
Okay okay, leave it. ఈ హోటల్లో చిన్న తమాషా ఉందండి.
ఏమిటిది?
ఇక్కడ మేడకి మేసే ఎద్దును చూపిస్తాను, పదండి. ఓహో, వర్షం పడుతుంది. హలో అప్పారావు.
నా పేరు అప్పారావు కదండి, తాతారావు.
పోనీ తాతారావే అనుకో. ఎలా ఉంది మన బట్టల కొట్టు?
నాది బట్టల కొట్టు కాదండి, మంగళ కొట్టు.
ఏదైతే ఏమయ్యా, రెండు చోట్ల కత్తిరించడమేగా. అక్కడ బట్ట, ఇక్కడ జుట్టు. ఓసారి గొడుగు చెప్తాను, అటు తిరిగి టిఫిన్ చేసి చల్లారిపోతుంది. మీరు పదండి.
అది కింద మేస్తోంది కదా, మీరు మేడకి మేసే ఎద్దుని చూపిస్తా అన్నారు.
నేనేమన్నాను? మేడెక్కి మేసే ఎద్దును చూపిస్తాను. నేను మేడెక్కాను, మేసే ఎద్దు అదుగో. There ends the matter.
అబ్బా, మళ్ళీ దెబ్బతిన్నాను.
పదండి, కింద టిఫిన్ రెడీగా ఉంటుంది. ఇదిగో నాయన నీ గొడుగు. Thanks. ఏమండి, ఇంకో చిన్న తమాషా చేయనా?
వద్దు బాబు వద్దు.
ఇందులో నేను ఓడిపోతానని కొంచెం భయపడ్డాను, మీరు వద్దన్నారు కదా అమ్మయ్యా.
అయితే చేయండి.
చూడండి, ఈ స్వీట్ మీద నాప్కిన్ కప్పుతాను. నాప్కిన్ని చేత్తో ముట్టుకోకుండా కిందన్న స్వీట్ తినేస్తాను.
గాలుది పేపర్ ఎగిరేలా చేస్తారు అంతేగా?
అలా చేస్తే మీరు చెప్పెట్టు కొట్టండి. నేను చేత్తో ముట్టుకోను, గాలి ఊదను, సరేనా?
ఇంపాసిబుల్.
ఓకే, చూడండి. అబ్రఖదాబ్రా అబ్రఖదాబ్రా, వన్ టూ త్రీ ఫోర్, తినేశాను.
లేదు, తినలేదు.
కావాలంటే చూసుకోండి. Thank you.
ఇది అన్యాయం, నేను ఒప్పుకోను.
నేను మాట తప్పలేదండి. నేను కాగితం ముట్టుకోకుండా తినేశానా లేదా?
ఇలాంటి ఐడియాలన్నీ మీకెలా తెరతాయి?
అది నేను చిన్నతనంలో కుక్క గొడుగులు అంటే మష్రూమ్స్, బ్యాంబూ షూట్స్ ఎక్కువగా తినేవాడిని. అవి తింటే చిన్నతనంలో బుద్ధి వికసిస్తుంది, వయసు వచ్చాక ప్రేమ ఫలిస్తుంది అని చైనా వాళ్ళ నమ్మకం. నా విషయంలో బుద్ధి వికసించడం నిజమైంది, ప్రేమ ఫలించడం ఏమవుతుందో చూడాలి మరి. ఇక్కడ ఆపించారేమిటండి? మీకేదో దొంగదారుందన్నారుగా.
అదా రహదారి. మా హిడింబి ఆ గోడ ఎత్తు చేయించేసింది.
హిడింబెవరుండోయ్?
మా వార్డెన్ అల్సేషన్ డాగ్ల రాత్రులు ఈ కాంపౌండ్ అంతా తిరుగుతూనే ఉంటుంది. Please go ahead. Bye.
One minute.
Yes,
ఒక రెడీలకి సమాధానం చెప్పి వెళ్ళండి. First is the first of the first and last is the first of the last, in between two zeros అంటే ఏమిటో చెప్పండి.
what what please repeat it.
First is the first of the first and last is the first of the last, in between two zeros.
తెలియడం లేదు.
First లో మొదటి అక్షరం ఎఫ్, లాస్ట్ లో మొదటి అక్షరం ఎల్, మధ్యలో రెండు ఓలు, ఎఫ్ఓఓఎల్, ఫూల్.
ఓ అదా, you great.
అదే ప్రస్తుతానికి నేను గ్రేట్ ఫూల్ని.
ఎలా?
అర్ధరాత్రి అప్సరసను ఒంటరిగా వదిలివెళ్తున్న అన్లక్కీ ఫిలోని, ఫూల్ని. బాబాయ్.
బాయ్. వాచ్మ్యాన్, వాచ్మ్యాన్.
వస్తున్నానమ్మా. ఏమైందమ్మా?
శుక్రవారం కదా అని గుడికి వెళ్ళాను. అక్కడ ఆటో డాష్ ఇచ్చింది. హాస్పిటల్కి వెళ్ళొస్తున్నాను.
దెబ్బ ఎక్కడ తగిలిందమ్మా?
తొడ మీద చూపించరా?
వద్దు వద్దమ్మా, మాట వస్తుంది. రండమ్మా. అయ్యో రండమ్మా, జాగ్రత్తగా రండమ్మా.
అయ్యో అమ్మా.
అయ్యో పాపం.